రాష్ట్రంలో BCవాదం ఎక్కువ ఉన్నందువల్లే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని పార్టీలు రిజర్వేషన్కు మద్దతు పలికాయని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్. కృష్ణయ్య అన్నారు. అక్టోబర్ 12న విజయవాడలో OBCల జాతీయ స్థాయి సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందుకు సంబంధించి హైదరాబాద్లో వాల్ పోస్టర్ను ఆర్. కృష్ణయ్య ఆవిష్కరించారు. విజయవాడలో నిర్వహించే సదస్సుకు దేశం నలుమూలల నుంచి మేధావులు, ప్రముఖులు తరలివస్తున్నారని కృష్ణయ్య వెల్లడించారు.
ఈ రాష్ట్రంలో BCవాదం బలంగా ఉండడం వల్లనే అన్ని పార్టీలు బీసీల లోకల్ బాడీని నడిపాయి. ఇంకా మనం బలమైన ఉద్యమం చేస్తే రేపు చట్ట సభల్లో కూడా 50% బీసీలకు ఇవ్వడానికి అన్ని పార్టీలు సిద్ధమవుతాయి. అందుకే సమాజంలోని మేధావులు, మన కుల సంఘాలు, బీసీ సంఘాలు, మీరు ఎన్నో రోజులుగా సంఘాల గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం వృధా పోవద్దు, ఆ ప్రయత్నము ఫలించాలి. ఇప్పుడు ఫలించే సమయం వచ్చింది. మన తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశం అంతటా కూడా ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా విజయవాడ జరిగే 12న జరిగే జబ్బల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగే ఈ సదస్సుకు, అదేవిధంగా అర్జున్ రావు గౌరవ అధ్యక్షుడు, వీరిద్దరి సహకారంతో ఈ సదస్సు చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇందులో మేధావులు పాల్గొంటారు.